ఈ షిప్ జాయిన్ అయ్యి 2.5 మంత్స్ అయింది. చాలా hectic schedule, full busy, stressful life. మొత్తం రెండే పార్టీస్ అయ్యాయి. మొన్న అయితే ఫుల్ షిప్ అసలు డిశ్చార్జింగ్ చేయగలదా అన్న పొజిషన్లో ఉండేది. అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయి సక్సెస్ఫుల్గా ఇన్స్పెక్షన్స్ అన్నీ అయిపోయి అక్కడ నుంచి బయటపడ్డాం. ఎట్లయినా డిశ్చార్జింగ్ అవ్వాలి అని అనుకున్నాము. కొరియాలో డిశ్చార్జ్ అయింది, చైనాలో డిశ్చార్జింగ్ అయింది. ఇప్పుడు బయలుదేరినాం. బయలుదేరి సింగపూర్ నుంచి వెళ్తుంది అనమాట. అక్కడ బంకరింగ్ కొన్ని పనులు ఉన్నాయి. అక్కడ అన్ని వర్క్షాప్ వాళ్ళు వచ్చి కొన్ని మెయింటెనెన్స్లు చేసేటివి ఉన్నాయి. అవి అయిన తర్వాత మళ్ళీ బ్రెజిల్ వెళ్తుందంట. So almost long voyage, 1.5 month బ్రెజిల్కి. So ఆలోపు ఇప్పుడు ఇంత టెన్షన్ నుంచి వెళ్ళి బయటపడ్డాం కదా, ఒక పార్టీ చేసుకుందాం అని చెప్పి పార్టీ చేసుకున్నాము. ఇంత టెన్షన్లో ఎందుకు ఇలాంటి జాబ్ చేయాలి, ఇంత రిస్కీ జాబు, ఫ్యామిలీని విడిచిపెట్టి అని చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు. సో అసలు ఎందుకు చేస్తున్నారు, షిప్లో వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ ఏదో ఒక రీజన్ ఉంటుంది కదా షిప్ ఎందుకు జాయిన్ అవుతున్నారు అని. అలానే నాకు అనిపించి మా షిప్లో వర్క్ చేస్తున్న వాళ్ళని మామూలుగా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నప్పుడు కొన్ని విషయాలు కనుక్కున్నాను. అవన్నీ నేను మాట్లాడుతూ చెప్పడం కన్నా మేము పార్టీలో ఎంజాయ్ చేస్తున్నాము, వాళ్ళు బయటికి పాటలకి నా డ్యాన్సులు చేసుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేశారు. కానీ ఒక్కొక్కరి మనసులో ఎలాంటి బాధ ఉంది, వాళ్ళు అసలు ఎందుకు షిప్పింగ్ జాయిన్ అయ్యారు అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. చాలా హార్ట్ టచింగ్గా ఉంటుంది. విత్ మీకు విజువల్గా అక్కడ బయట కనిపిస్తున్న ఆనందము కనిపిస్తుంది, లోపల పడుతున్న బాధ నా మాటలో మీరు వినొచ్చు.
మా షిప్లో ఇద్దరు ముగ్గురు తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. సో అలా ఫ్రెండ్లీగా ఒక అతని క్యాబిన్కి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు మాటల్లో చెప్పాడనమాట, తన చిన్న కూతురికి క్యాన్సర్ ఉంది అని చెప్పి. అంటే అన్ని రోజులు అంత హ్యాపీగా అంత మంచిగా స్పెండ్ చేస్తూ ప్రతి మనిషి బయట నవ్వుతూ కనిపించినా కానీ లోపల ఏదో ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంటుంది. ఒక మనిషి అంత కష్టపడుతున్నాడు ఫ్యామిలీని విడిచిపెట్టి అని అంటే తను సంపాదించే డబ్బుతోటి తన కూతురికి ట్రీట్మెంట్ చేయవచ్చు అని ఒక ఆశయం ఉంది చూడు. అలా ప్రతి ఒక్కరి దగ్గర నేను ఏదో మాట్లాడినప్పుడు ఒక స్ట్రాంగ్ రీజన్ అయితే ఉంటుంది. కొందరికి ఏంటంటే ఒక అతను ఆఫీసరు ఒక 1 ఇయర్ ఇంట్లోనే ఉన్నాడు, తర్వాత షిప్ జాయిన్ అయ్యాడు. అంటే 1 ఇయర్ ఎందుకంత లాంగ్ గ్యాప్ తీసుకొని ఇంట్లో ఉన్నావు అని అంటే, మా అమ్మకి ఇప్పుడు last stage of cancer, so తనతో పాటు ఉండి హాస్పిటల్లో అంతా చూసుకుంటూ ఉన్నాను. కాకపోతే మళ్ళీ డబ్బులు అవసరం ఉన్నాయి కాబట్టి షిప్కి రావాల్సి వచ్చింది అని చెప్పి అన్నాడు అనమాట. సో తన మనసులో ఇంకెంత బాధ ఉంటుంది, అటు అమ్మతో ఏదైతే టైం స్పెండ్ చేయాలి అన్న ఆశ ఒకటి ఉంటుంది చూడు, దాన్ని వదిలిపెట్టుకొని డబ్బు సంపాదిస్తేనే అమ్మకి న్యాయం అవుతుంది అని ఒక హోప్ తోటి ఇక్కడ షిప్కి వచ్చి వర్క్ చేస్తున్నాడు చూడు. అలా ప్రతి ఒక్కరిలో ఏదో ఒక రీజన్ ఉంటుంది. 6 ఇయర్స్ బ్యాక్ నేను ఒక షిప్లో నా జూనియర్ ఫిఫ్త్ ఇంజనీర్ తను చాలా అంటే
మన పిల్లలు ఇంట్లో ఉన్నా బయట ఉన్నా కానీ కంఫర్ట్ ఉన్న డైపర్స్ ఉంటే చాలా బాగుంటుంది కదా. అండ్ that వాళ్ళు ప్రాపర్ స్లీప్ అండ్ యాక్టివ్గా ఉండాలి అని అంటే కూడా వాటికి కంఫర్ట్ ఉన్న డైపర్స్ ఉండాలి. అండ్ వాళ్ళకి వెట్ ఉన్నట్టు ఉండకూడదు. సో వాళ్ళు కంఫర్ట్గా ఉండాలి అంటే మనం దాన్ని కరెక్ట్గా చూస్ చేసుకోవాలి కదా. సో అందుకనే నేను LuvLap వాళ్ళది సుప్రీం డైపర్ ప్యాంట్స్ చూస్ చేసుకున్నా. ఎందుకంటే దీంట్లో పిల్లలకి ఏవైతే కావాలో లీకేజ్ ఇష్యూస్ కానీ, ర్యాషెస్ కానీ, కంఫర్ట్ కానీ అండ్ సాఫ్ట్ అండ్ వాళ్ళ స్కిన్కి తగ్గట్టు ఉండాలి. సో దీంట్లో అన్నీ ఉన్నాయన్నమాట. సో అందుకనేసి నేను ఇది కంఫర్ట్ విషయానికి వచ్చేస్తే దీంట్లో అలోవెరా జెల్ స్ప్రెడ్ చేశారనమాట. సో that దానివల్ల ర్యాషెస్ కానీ నా ఇరిటేషన్ కానీ ఎలా ఏం ఉండదు. అండ్ చాలా సాఫ్ట్ విషయానికి వచ్చేస్తే సాఫ్ట్ కాటన్ చూడండి ఫ్రంట్ అండ్ బ్యాక్. అండ్ ఇది చాలా అసలు ఫెదర్ టచ్ లా ఉంటుంది. పిల్లలకి కూడా చాలా స్మూత్ అండ్ కంఫర్ట్ ఉంటుంది, ఇరిటేటింగ్ ఉండదు. దీని మెటీరియల్ వచ్చేసి 10 మిలియన్ breathable pores ఉన్నాయన్నమాట. సో that దానివల్ల లాంగ్ లాస్టింగ్ అండ్ డ్రైనెస్ ఉంటుంది అనమాట. వెట్ వెట్ అనిపించకుండా పిల్లలకి చాలా కంఫర్ట్ ఉండేలాగా దీన్ని డిజైన్ చేశారు. And 5 layers of super light core అనమాట. సో that వాళ్ళు ఒక్కసారి వెట్ అవ్వగానే ఈజీగా అబ్జార్బ్ చేసేసుకొని వాళ్ళకి వెట్టి వెట్టి ఉండకుండా ఉండడానికి వాళ్ళు అలా ప్రిపేర్ చేశారు. అండ్ లీకేజ్ అవుతుంది అన్న భయం అస్సలు లేదు. ఎందుకంటే చూడండి అసలు సైడ్స్కి ఎంత 1 2 ఇట్లా ఇచ్చారనమాట. సో that వాళ్ళకి లీక్ అవుతుంది, సో ఆ లీక్ అయితే తడిచిపోయి లేస్తారు అన్న భయం అస్సలు. ఇంకొకటి దీనికి వెట్నెస్ ఇండికేటర్ కూడా ఇచ్చారు. వన్స్ ఇది డైపర్ ఫుల్ అవ్వగానే ఇక్కడ ఎల్లో నుంచి గ్రీన్కి చేంజ్ అవుతుంది అనమాట. సో that మనకు అర్థమవుతుంది డైపర్ చేంజ్. దీనికి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మెన్షన్ చేశారు. అండ్ దీని డిస్పోజబుల్ కూడా చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ. వన్స్ మీకు అబ్జార్ప్షన్ టెస్ట్ చేసి చూపిస్తాను ఇప్పుడు. సో that మనకి ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది కూడా మనకి ఐడియా వచ్చేస్తుంది.
150 ml of water తీసుకొని మొత్తం డైపర్లో వేసిన, నిజంగా అబ్జార్బ్ చేసుకుందా, జెల్లాగా ఫామ్ అయిందా అనేసి టిష్యూ అండ్ బాటిల్ వెయిట్ పెట్టి టెస్ట్ చేసాను. నిజంగానే అబ్జార్బ్ చేసుకుంది, జెల్లాగా ఫామ్ అయిపోయింది చూడండి. అండ్ that indicator కూడా చూపిస్తుంది ఫుల్ అయిపోయిందని. సో తీసేసి టేప్ పెట్టేసి చుట్టేసిన తర్వాత గార్బేజ్లో వేసేస్తా, అంతే సింపుల్.
మనకి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. That too small new born to XL వరకు ఉందన్నమాట. అండ్ ఇంకొకటి ఇదైతే నాకు మా పాపకి చాలా బాగా యూజ్ అయింది, యూజ్ అవుతుంది కూడా. ఈ LuvLap Supreme Diaper Pants మీకు కూడా నచ్చుతాయి డెఫినెట్గా. సో నేను ఈ లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ మనకి ఇది వచ్చేసి అమెజాన్, ఫ్లిప్కార్ట్ అండ్ LuvLap.comలో కూడా ఉంది.
ఫ్యామిలీకి అస్సలు పట్టించుకోడు, అస్సలు ఫోన్లు చేయడు, బిందాస్ అనమాట. ఏ ఎందుకు ఫోన్ చేయాలి అమ్మ నాన్నకి చెల్లికి ఎందుకు ఫోన్ చేయాలి అని చెప్పి నెలకి మా అంటే ఒక్క నిమిషం కూడా మాట్లాడేటోడు కాదు, ఇంటికి ఫోన్ చేసేటోడే కాదనమాట. ఏందిరా బాబు ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా అని అనుకునేటోడిని. తర్వాత ఒక 3 years తర్వాత ఏదైతే మన ఫస్ట్ స్టేజ్ ఆఫ్ కరోనా ఉంది చూడు, ఆ టైంలో అతను షిప్లో ఉన్నాడు, నేను వేరే షిప్లో ఉన్నాను. కొన్ని రోజులకు నాకు చెప్పాడనమాట, ఇట్లా మా అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు కరోనా వల్ల అని చెప్పి. యాక్చువల్గా వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు షిప్ నుంచి దిగే ఛాన్స్ దొరకలేదనమాట. తర్వాత వాళ్ళ అమ్మ కూడా సీరియస్ అయిపోయి తను కూడా చనిపోయింది అని తెలిసిన వెంటనే ఆ టైంకి షిప్ ఒక పోర్ట్లో ఉండేసరికి వెంటనే షిప్ దిగిండు. ఆల్మోస్ట్ ఒక 4 days తనకు నిద్ర లేదు. హాస్పిటల్కి వెళ్ళగానే అక్కడ ఏవో ప్రొసీజర్స్, తనకు అసలు ఓపిక లేదు. తను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానానికైతే నా కంట్లో అట్లా నీరు వస్తూనే ఉందన్నమాట.
తను అన్నాడు, నేను మంచిగా సంపాదించి నా పేరెంట్స్కి ఏదైనా చేద్దాము అని అనుకున్న టైంకే మా పేరెంట్స్ నా దగ్గర లేరు. ఇప్పుడు నా చెల్లి బాధ్యత అంతా నాదే, తన్ని నేను మంచిగా చూసుకోవాలి అని చెప్పి తను అన్నప్పుడు, ఒకప్పుడు నువ్వు ఎలా ఉండేటోడివి, ఇప్పుడు ఎంత మారిపోయినావో అని ఒక థాట్ వచ్చింది నాకు. ప్రతి మనిషి చేంజ్ అవ్వడానికి ఏదో ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంటుంది. అందుకే అంటారు, పైకి అందరూ నవ్వుతూ కనిపించినా కానీ లోపల వాళ్ళ మనసులో ఎంత బాధ ఉంటుందో కనిపెట్టడం చాలా కష్టం. షిప్ దిగుతున్నామని తెలియగానే ఆహా ఫుల్ ఎంజాయ్ చేస్తారు షిప్లో ఉన్నవాళ్ళు. మంచిగా పార్టీ జరుగుతుంది, డ్యాన్స్ తోటి అందరు ఎంజాయ్ చేస్తున్నారు. నువ్వేందిరా బాబు మళ్ళీ ఆ బాధ, సెంటిమెంటు, ఫీలింగ్స్, కష్టాల గురించి డిస్కస్ చేస్తున్నావు, మా లైఫ్లో కష్టాలు లేవా అని మీరు అనుకోవచ్చు. సరే, మీ కష్టాల గురించి చెప్పి బోర్ ఫీల్ అవ్వకుండా కొంచెం ఎంటర్టైనింగ్ వేలో మనం వీడియోని కంటిన్యూ చేద్దాం. ఆ రోజు ఫుడ్ ఐటమ్స్ అయితే అదిరిపోయాయి. Special thanks to our chief cook. So మేము సక్సెస్ఫుల్గా కష్టపడి వర్క్ చేసి ఆ ఇన్స్పెక్షన్స్, డిశ్చార్జింగ్ చేసాం కాబట్టి క్యాప్టెన్ మా అందరికీ అప్రిషియేట్ చేస్తూ ఒక వాచ్ కూడా అందరికీ గిఫ్ట్ చేశారు. తను ఒక చిన్న స్పీచ్ ఇచ్చాడు. అక్కడ అందరు ఉన్నారు కాబట్టి అంత వాయిస్ క్లారిటీ ఉండదు కాబట్టి నేను దాన్ని డైరెక్ట్ పోస్ట్ చేయట్లేదు. బట్ తను చెప్పేది ఒకటే, మీరు ఏ షిప్కి వెళ్ళినా కానీ కష్టపడండి, మంచి పేరు తెచ్చుకోండి అని చెప్పాడు.
तरफ से सबको एक एक गिफ्ट है, जो सोने का गिफ्ट नहीं है। तू तेरे को बोला नहीं बोलने का।
सर, सेकंड ऑफिसर का आपका वॉच है सर, नजर ये वॉच संभालना पड़ेगा।
अभी one by one I will call. Light नहीं, अंधेरे में लो।
నేను 2011లో ఫస్ట్ టైం షిప్ ఎక్కాను. ఇప్పుడు ఆల్మోస్ట్ 2024 కదా. ఈ 13 ఇయర్స్లో కొన్ని డిఫికల్ట్ సిచ్యువేషన్స్, అందులో ఫస్ట్ ర్యాంక్ మాత్రం ఈ షిప్కే వస్తుంది. ఎన్ని అంటే అసలు నిజంగా ఈ షిప్ ఆ పోర్టుకి వెళ్ళి డిశ్చార్జింగ్ చేయగలదా, మిషనరీ అన్నీ బ్రేక్ డౌన్ ఒకేసారి. కానీ షిప్లో ఉన్న వాళ్ళందరూ ఇంజిన్ రూమ్లో ఇంత ప్రాబ్లం ఉందని చెప్పి వేరే డిపార్ట్మెంట్, డెక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి మాకు హెల్ప్ చేసి ఆల్మోస్ట్ సక్సెస్ఫుల్గా అక్కడ డిశ్చార్జింగ్ కంప్లీట్ చేసేసినాం అనమాట. సో క్యాప్టెన్ కూడా ఫుల్ ఖుషి అనమాట. సో ఫుల్ కష్టపడ్డాం, మరి పార్టీ చేసుకోవాలి కదా. ఇక డ్యాన్స్ మోడ్లో అందరూ ఫుల్ ఎంజాయ్ చేశారు.